గత నెల 31వ తేదీన తీవ్రమైన గాలులతో ములుగు జిల్లా తాడ్వాయి మండలంలో లక్షలకు పైగా చెట్లు కూలిన సంఘటన అందరికీ తెలిసిందే. బీఆర్ఎస్ మాజీ ఎంపీ వినోద్ కుమార్ మండలంలో పర్యటించి కూలిన చెట్లను పరిశీలించారు. తాడ్వాయిలో భారీ బీభత్సం జరిగిందని, లక్షల చెట్లు నేలకొరిగాయి, ఎన్ని రకాల చెట్లు, ఎన్ని సంవత్సరాల చెట్లు నేలకొరిగాయి అనే విషయంపై అటవీశాఖ అధికారులు అధ్యయనం చేస్తున్నారని అన్నారు. ప్రకృతిని ఎవరూ కూడా ఆపలేరని, దాన్ని ఎదిరించలేమని, ఇది చాలా పెద్ద ఘటనని మాజీ ఎంపీ వినోద్ కుమార్ అన్నారు. ఈ సంఘటనపై అటవీశాఖ అధికారులతో మాట్లాడామని, ఇప్పటి వరకు ఇలాంటి సంఘటన చూడలేదని అటవీశాఖ అధికారులు చెప్పారని వినోద్ కుమార్ అన్నారు. అరేబియా మహాసముద్రంలో నుంచి బంగాళాఖాతంలో నుంచి పెను గాలులు ఒకేసారి రావడంతో కూకటి వేలతో సహా వృక్షాలు నేలమట్టమయ్యాయని అన్నారు. ఈ గాలివాన బీభత్సం ఒకవేళ గ్రామాల్లోకి వస్తే గ్రామ ప్రజలందరూ పతంగిలా ఎగిరిపోయేవారని, అదృష్టవశాత్తు ఎవరిని కూడా ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగలేదని ఆయన అభిప్రాయపడ్డారు. 1500 ఎకరాల చెట్లు నేలకొరిగాయని ఆయన అన్నారు.
చెట్టే పగిలిపోవడం, పగిలి చీరిపోవడం కరెక్ట్.
ఒత్తిడి ఉండాలి.
చెట్టు ఎంతకాలం చెట్టు, గిర్త్ ఎంత, అవన్నీ కూడా లెక్కలు తీసుకొని కేంద్రం నుండి వచ్చినటువంటి మరి అటవీ అధికారులు ఉన్నారు కాబట్టి మేము ఈరోజు వాళ్ళ చేయవలసిన కార్యక్రమాలు అన్నీ కూడా అయిపోయినాయి కాబట్టి ఈరోజు మేము రావడం జరిగింది. ఒక రాజకీయ పార్టీగా మా స్పందన ఏంటంటే, ప్రకృతిని ఎదిరించలేడు మనిషి. మనం ఎంత గొప్పగా ఎన్ని సాధించినప్పటికీ కూడా చంద్రమండలాన్పైన మనిషి అడుగుపెట్టి కూడా 50 సంవత్సరాలు దాటింది. మరి ఈరోజు మార్స్ పైన కూడా మనము సెటిలైట్స్, రాకెట్స్ ఇవన్నీ కూడా లాంచ్ చేసినాం. కానీ మన చేతిలో లేనిది ప్రకృతి, మనం దాన్ని ఎదిరించలేమనేది మరొకసారి ఈ చిన్న ఘటన అని అనుకుంటున్నారు. ఏ చెట్టు ఎంతకాలం చెట్టు, గిర్త్ ఎంత, అవన్నీ కూడా.